నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా కన్వీనర్ మల్లివలస రాము, పట్టణ అధ్యక్షులు మల్లివలస రఘు, మరి పెద్దలు నాగబాబు గారు, ఇంకా ఇక్కడ ఇచ్చేసినటువంటి సత్యపండు గారికి, వేణు గారికి, రామకృష్ణ గారికి, రామారావు గారికి, ఏర్ల వెంకటేశ్వర గారికి, అందరూ కూడా సత్యబాబు గారికి హృదయపూర్వక అభినందనలు.
అధ్యక్షుడు సత్యపండు సత్యపండు వేణు, రామారావు, రామకృష్ణ, రామారావు, మన సత్యబాబు సత్యబాబు గారు.
మరి మీరు మా కుటుంబ సభ్యులు అంటాను. ఎప్పుడు కూడా ఎక్కడ కనపడినా నన్ను ప్రేమించే వ్యక్తులు నాయి బ్రాహ్మణ సంఘం. నన్ను అందరూ కూడా ప్రేమిస్తారు. ఆ భాగంగా మీరు కూడా నన్ను ఎంతో ప్రేమించి మరి ఈ క్రిస్మస్ దినాల్లో ఈ నెలంతా మేము క్రిస్మస్ కార్యక్రమం చేస్తుంటాం. ఈ పండుగ దినంలో మా ఇంటికి వచ్చి నన్ను ప్రేమించి మరి కేక్ కట్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, నేను ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుని, మీకు ఎప్పుడు కూడా నా స్థాయిలో మీకు అండదండగా ఉంటానని చెప్పి మరి యొక్క యేసు ప్రభు యొక్క ఈ క్రిస్మస్ దినాల్లో మీ అందరికి కూడా మంచి జరగాల. మీ అందరికి కూడా భగవంతుడు మీ కుటుంబాలు ఏమన్నా సమస్యలు కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోవాలని చెప్పి మనసా వాచ కోరుతున్నాను.